కరప మండలం ఉప్పలంక గ్రామం NH 216 highway bypass రోడ్డుకి ఆనుకుని ఉన్న వై జంక్షన్ వద్ద 500 గజాల స్థలంలో అక్రమంగా నిర్మించిన 5 షెడ్లు తొలగించే చర్యలు అధికారులు చేపట్టారు. ఈ తొలగింపుల్లో భాగంగా ఒక సెంటులో మాత్రం తొలగింపు చేయకపోవడంతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో నాయకుల అండదండలతో 5 షెడ్లను నిర్మించడం జరిగిందని, అయితే రోడ్డుకు మధ్యలో ఉన్న ఈ షెడ్ల వలన తరచూ ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. తక్షణమే సెంటు స్థలంలో ఉన్న షెడ్ను కూడా తొలగించాలని గ్రామస్తులు సంఘాని బాలమహేశ్వరరావు, పంతాడి దుర్గాప్రసాద్, గేదెల రాసు, కొల్లు ప్రసాద్లు డిమాండ్ చేశారు.
అక్రమ కట్టడాల్ని తొలగించాలి. అక్రమ కట్టడాల్ని తొలగించాలి. భూ కబ్జాదారుల్ని శిక్షించాలి. భూ కబ్జాదారుల్ని శిక్షించాలి. భూ కబ్జాదారుల్ని శిక్షించాలి. భూ కబ్జాదారుల్ని శిక్షించాలి. భూ కబ్జాదారుల్ని.
నా పేరు గేదెల రాజు. మాది హైవేకి అతి చేరువలో ఉన్న ఉప్పలంక గ్రామం. ఇది మీకు ప్రత్యేకంగా ఎందుకు చెబుతున్నానంటే, మా గ్రామస్తులు పొట్టకొట్టు కోసం బయటికి వెళితే మళ్ళీ ఆ హైవేని దాటుకుంటూ ఊళ్ళోకి వెళ్లాల్సిన పరిస్థితి. ఆ ఉప్పలంక గ్రామానికి సంబంధించి 2 హైవే రోడ్లు పక్క పక్కనే ఉన్నాయి. దానికి సంబంధించి ఆర్ఎన్బి స్థలం దాదాపుగా ఒక 500 గజాల వరకు ఒక స్థలం ఉంది. ఆ స్థలం దేనికి ఆర్ఎన్బి వాళ్ళు వదిలేశారు అంటే, అప్పటి ప్రభుత్వం దాదాపు 2014లో టీడీపీ ప్రభుత్వం గెలిచినప్పుడు ఇటుపక్క నుంచి వచ్చే వాహనాలు అటుపక్క వాళ్ళకి, అటుపక్క నుంచి వచ్చే వాహనాలు ఇటుపక్క వాళ్ళకి కనబడాలని చెప్పి గత ప్రభుత్వం 2014లో టీడీపీ ప్రభుత్వంలో ఆ 500 గజాలని అలాగే ఖాళీగా ఉంచేయడం జరిగింది. అయితే 2019లో వైసీపీ హయాంలో ఇప్పుడు ఉన్న అధికారులు, అప్పుడు ఉన్న వైసీపీ కార్యకర్తలు, అధికారులు దాన్ని ఆక్రమించి అందులో అక్రమ కట్టడాల కింద 5 షెడ్లను అయితే నిర్మించడం జరిగింది. దాదాపుగా 2022 ఇప్పటికి 2 సంవత్సరాలు దాదాపుగా జరుగుతుంది. ఈ అక్రమ కట్టడాలు 5 షెడ్ల వల్ల దాదాపుగా ఒక 10-15 మంది చాలా క్షతగాత్రులయ్యారు. వాళ్ళ కాళ్ళు చేతులు కూడా పోవడం జరిగింది. అయితే ఈ అక్రమ కట్టడాల కోసం గతంలో 2022లో వైసీపీ హయాంలో ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ ప్రతినిధులకి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు వాళ్ళు ఏ విధమైన స్పందన కూడా ఈ షెడ్ల పైన తీసుకోలేదు. అయితే 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్ళీ టీడీపీ మరియు జనసేన నాయకులు ఆ ఇప్పటి అధికారులకి, అలాగే మా ప్రభుత్వ ప్రతినిధి శ్రీ పంతం నానాజీ గారికి కూడా మేము లెటర్ని అందించడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి ఈ అక్రమ కట్టడాలు ఉండడం మంచిది కాదని చెప్పి హైవే వాళ్ళతో మాట్లాడి అక్రమ కట్టడాలు దీనివల్ల ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే తొలగించవలసిందిగా నేషనల్ హైవే వాళ్ళని కోరితే వాళ్ళు వెంటనే ఈ కట్టడాలను, అక్రమ కట్టడాలను తొలగించారు. దయచేసి ఈ అక్రమ కట్టడాలని తొలగించిన ప్రభుత్వ అధికారులకి, అలాగే నేషనల్ హైవే వాళ్ళకి కూడా ఉప్పలంక గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఉప్పలంక వార్డు నెంబర్ని ఈ కార్నర్ రోడ్లో NHOకి సంబంధించి ఈ రోడ్లో అక్రమంగా ఒక రేకుల షెడ్లు వేయడం జరిగింది. కావున ఇది యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఒక మనుషులు చనిపోవడానికి కారణమైన ఈ షెడ్లని తొలగించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దాన్ని తీసుకుని మేము లంచాలు తీసుకున్నామని లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఓకే, మేము లంచాలు తీసుకున్నట్లయితే మీ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ ఉంటే ఓపెన్ చర్చ్కి రండి, మేము సిద్ధం. ఇంకొకటి, మేము లేని వాళ్ళు, కూటికి లేని వాళ్ళు, అడుక్కుతున్న వాళ్ళు, మా సింహాద్రి, మల్లాడి సింహాద్రి పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాడు, నేను కూడా చచ్చిపోతున్నాను అన్నవారు ఎవరైనా మీరు కూటికి లేని వాళ్ళు అయితే జీజీహెచ్ హాస్పిటల్లో తీసుకెళ్ళి అందులో జాయిన్ చేసి మేము లంచం అడిగామని పోలీస్ రిపోర్ట్ ఇచ్చి చేసుకోవాలి. అది మానేసి మీకు అనుకూలమైన ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి మీరు అనుకూలమైన వైద్యం చేసుకుంటూ ఉన్నారు. మీరు మేము కూటికి లేని వాళ్ళు అన్నారు. మీ కొడుకు ఎస్సీకి చదువుతున్నాడు, కూటికి లేనిది ఎస్సీకి చదువుతున్నారా? మేము 10 లక్షలు అడిగాము, మేము ఇవ్వలేక పురుగుల మందు తాగేసాం అన్నారు. మీరే ఊర్లో 10 లక్షలు 5 లక్షలు ఇంటి తాకళ్ళ మీద వడ్డీ వ్యాపారాలు చేస్తారు. మీరు కూటికి లేని వాళ్ళని ఎలా అన్నారు? పేదలకు ఇచ్చిన రేషన్ కార్డులు కూడా మీరు తాకట్టు పెట్టుకుండి ఆ పేదలు తిని బియ్యాన్ని మీరు లాక్కుండి ఆ పేదల బియ్యం మీరే తినేస్తారు. మీరు కూటికి లేని వాళ్ళు ఎలా అవ్వరు? ఇక్కడ ఈ షెడ్లు ఉన్న వాళ్ళందరూ ఊరి మీద బతికే వాళ్ళనండి. మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళ మీద వేస్తారా మా మీద వేస్తారా ఎంక్వైరీ చేయండి. చట్టపరంగా ఎవరిదే అన్యాయం ఉంటే వాళ్ళు తీసేయండి. వాళ్ళు బతికిదే ఊరి మీద, వాళ్ళు చాలా దారుణమైన బతుకు. జనాలను కొట్టాలి, వాళ్ళు తినాలి, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఇక్కడ మొన్నటికి మొన్న 10వ తారీఖున ఒక ట్రాక్టర్ కింద బండి వెళ్ళిపోయి రెండు కాళ్ళు పాపం అమలాపురం ఆయన ఈ బండి ఎక్కేసి రెండు కాళ్ళు చిరిగిపోయినాయి. ఆయనది అమలాపురం. కావాలంటే మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. వీళ్ళు డబ్బు లేని వాళ్ళు అన్న మాట ఉత్తి అబద్ధం సార్. వీళ్ళ మీద ఒకసారి ఎంక్వైరీ చేయండి. వీళ్ళు ఎంత ఉన్నదే అధికారిలో, వీళ్ళు డబ్బులు ఉన్న వల్ల కూటికి లేని వాళ్ళ అని తెలిసిపోద్ది. ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ఎవరికైనా ప్రజల్లో ఆపదంటే ప్రజలందరూ కలుసుకోవాలి. వాళ్ళు కూటికి లేని వాళ్ళు అన్నారు కాబట్టి మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కూటికి లేని వాళ్ళని మాతో చెప్తే ఉప్పలంక గ్రామంలో చందా చేసి ఆ చందా మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళకి ఇద్దామని మనస్ఫూర్తిగా కోరుతూ నేను సెలవు తీసుకున్నాను. ఇంకొక విషయం సార్, మీరు ఏం చేసినా ఈ మనం రోడ్డు మీదకి వచ్చి జీవనోపాధి కోసం కష్టపడి ఇంటికి వెళ్ళాలి భార్య పిల్లల దగ్గరికి. భార్య పిల్లల దగ్గరికి వెళ్ళకపోవడం మానేసి ఈ షెడ్ల వల్ల, ఇంక వెనకాల ఉన్నాయండి చూడండి ఒకసారి పక్కన ఉండండి, ఈ షెడ్ల వల్ల ఇటు సైడ్ నుంచి వచ్చి వాడికి ఇటు సైడ్ నుంచి వచ్చి వాడికి కాపాడక డాష్ అయిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయి పొట్ట కోసం వచ్చిన వాళ్ళు హాస్పిటల్ పాలవుతున్నారు. ఇవన్నీ లేకుండా గవర్నమెంట్ తగిన చర్యలు వాళ్ళ మీద తీసుకుండి మీరు మనుషుల్ని కాపాడాలని ఈ మీడియా మిత్రుల ద్వారా నేను సెలవు తీసుకుంటున్నాను.
అలా ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నటువంటి కలెక్టర్ గారు సన్మాన్ గారికి మేము బై హ్యాండ్ మా గ్రామం తరపున ఫిర్యాదు చేసి ఉన్నాము. ఇక్కడ ఎందుకు అనంటే స్కూల్ పిల్లలు, విద్యార్థులు, కాలేజీ స్టూడెంట్స్ టౌన్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళ యొక్క అరచేతి ప్రాణం పట్టుకుని తల్లిదండ్రులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. దానికి భయపడి గ్రామం తరపున కంప్లైంట్ చేశాము. అదేవిధంగా హైవేలో వెళ్తున్నటువంటి వాహన సోదరులకు కూడా ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి. సుమారు 15 నుండి 20 యాక్సిడెంట్ల వరకు జరిగాయి. అందులో ఒకరిద్దరు కాలం కూడా చేసి ఉన్నారు. దానిపైన మేము స్పందిస్తూ గ్రామం తరపున ఈ ఫిర్యాదు చేసి ఉన్నాము. అదే 22లో నేను కంప్లైంట్ ఇచ్చాను ఉద్దేశంతో బొమ్మిడి సతీష్ నాపై తప్పుడు రిపోర్ట్ చేసి ఇక్కడ ఉప్పలం గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక వ్యక్తిని ముగ్గురు వ్యక్తులు దాడి చేసి ఆ దాడి చేయడం వల్ల నేను చూశానని నాపై తప్పుడు కేసును నేరం మోపు చేసి నన్ను సబ్ జైలు కూడా పంపించడం జరిగింది. 3 రోజులు నేను జైల్లో ఉన్నాను. అప్పుడు కురసాల కన్నబాబు గారు కరప ఎండిఓ గారికి ఫోన్ చేసి బెయిల్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో 3 రోజుల వరకు కూడా బెయిల్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. అప్పుడు ఆ శిక్ష నేను అనిపించాను, ఏ తప్పు చేయకుండా. అదే ఉద్దేశంతో వాళ్ళపై కక్ష సాధించు కొరకు అయితే వాళ్ళ మీద కక్ష పెట్టుకుని మేము ఈ ఉద్దేశం చేయలేదు. కానీ ప్రజల యొక్క ప్రాణం కాపాడాలి మనం అనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ విధమైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఒక 4 షాపులు తొలగించారు ఎన్హెచ్ వాళ్ళు వచ్చి. అందులో 5వ షాపు మల్లాల సింహాద్రిది. ఆయన ఏం చేశాడంటే టైం అడిగాడు ఎన్హెచ్ వాళ్ళని. ఆయన ఆల్రెడీ 3 సార్లు 3 దఫాలుగా 3 సార్లు టైం ఇచ్చారు. 3 సమయాలు ఇచ్చినప్పటికి కూడా ఆయన తొలగించకుండా నిర్లక్ష్యంతో అలాగే ఉన్న నన్ను ఏం చేస్తారన్న ఉద్దేశంతో ఆయన నిర్లక్ష్యంగా ఉన్నాడు. శనివారం ఎన్హెచ్ వాళ్ళు వస్తున్నారని తెలుసుకున్న విషయాన్ని తెలుసుకుని శుక్రవారం సాయంత్రమే ఈ నాయకులు అందులో ఎవరైతే ఉన్నారో బిల్డింగ్ కట్టుకున్నటువంటి 5 బిల్డింగ్లు, 5 బిల్డింగ్ యజమానులు కూడా కలిసి ఒక ప్లాన్ చేసి ఆ ప్లాన్ ప్రకారంగా ఒక పురుగుల మందిని సింహాద్రి షాప్లో పెట్టుకుని ఎన్హెచ్ వాళ్ళు వచ్చినప్పుడు ఎన్హెచ్ వాళ్ళు ప్లస్ మన పోలీస్ అధికారులు, గ్రామ ప్రజలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి ఎదుట ఆయన యొక్క షెడ్డుకున్నటువంటి తాళాలు తీసి లోపల ఉన్నటువంటి పురుగుల మందు తీసుకుని వచ్చి అందరి ఎదుట తన పైన పోసుకున్నాడు. పోసుకుని అది విషం తాగాడు కాబట్టి ఆత్మహత్య అనేది చేసుకోవడం నేరం. ఆత్మహత్య చేసుకునే హక్కు మానవులుగా ఎవరికి లేదు. 84 లక్షల జీవరాశులు భూమండలం పైన జీవిస్తున్నాయి. అందులో మానవులది అతి ముఖ్యమైనది, చాలా వాల్యుబుల్ అయినటువంటి మానవ జన్మకు వచ్చాం. ఈ పవిత్రమైన జన్మలో ఈ విధంగా ఆత్మహత్య చేయడం అనేది చాలా నేరం చట్ట దృష్టిలో. దాని గురించి ప్రభుత్వం వారు, చట్టం వారు కూడా ఈ ఆత్మహత్య చేసుకునే వాళ్ళకి ఒక చట్టం నిరూపించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారిని మేము కోరుతున్నాం.